Akkineni Naga Chaitanya హీరోగా, Anu emanuel హీరోయిన్ గా, Ramyakrishna అత్త రోల్లో మారుతి దర్శకత్వంలో తెరకెక్కిన latest movie Shailaja Reddy Alludu box office దగ్గర మొదటి నాలుగు రోజుల ఎక్స్టెండెడ్ వీకెండ్ లో పదిహేడు పాయింట్ రెండు ఐదు కోట్ల షేర్ను వసూలు చేయగా, ఐదవ రోజు తొలిసారిగా అఫీషియల్ టెస్ట్ ను ఎదుర్కొన్న ఈ సినిమా ఓవరాల్ గా ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల షేర్ ను టోటల్ గా అందుకుంది. దాంతో ఐదు రోజుల్లో టోటల్ వరల్డ్ వైడ్ గా పద్దెనిమిది పాయింట్ మూడు కోట్ల షేర్ ను వసూలు చేసిన ఈ సినిమా ఆరవ రోజు రెండు తెలుగు రాష్ట్రాలలో ఐదవ రోజుతో పోల్చుకుంటే ట్వంటీ పర్సెంట్ కు పైగా డ్రాప్స్ ను అన్ని ఏరియాలలో సొంతం చేసుకుంది. మార్నింగ్ మ్యాట్నీ షోలలో ఇదే రేంజ్ ఆక్యుపెన్సీ కొనసాగగా ఈవినింగ్ షోలలో తిరిగి గ్రోత్ ను కొంతవరకు సాధిస్తుంది అనుకున్నా అది కొన్ని సెంటర్స్ కి మాత్రమే పరిమితమైందని ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. దాంతో రోజు ముగిసే సమయానికి సినిమా ఓవరాల్ గా బాక్సాఫీస్ దగ్గర ప్రస్తుత స్టేటస్ ని బట్టి చూస్తే డెబ్బై లక్షల నుంచి ఎనభై లక్షల రేంజ్ లో బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్లను సాధించే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు భావిస్తున్నారు. సినిమాను మొత్తం మీద ఇరవై నాలుగు కోట్లకు అమ్మగా బాక్సాఫీస్ దగ్గర ఇరవై ఐదు కోట్ల టార్గెట్ తో బరిలోకి దిగిన ఈ సినిమా ఐదు రోజుల్లో టోటల్ గా పద్దెనిమిది పాయింట్ మూడు కోట్ల షేర్ను వసూలు చేయడంతో మిగిలిన రోజుల్లో ఆరు పాయింట్ ఏడు కోట్ల షేర్ను వసూలు చేస్తే బ్రేక్ ఈవెన్ ని అందుకుంటుంది అనే టార్గెట్ తో ఆరవ రోజు బరిలో దిగిన ఈ సినిమా ప్రస్తుతం లెక్కలను బట్టి చూస్తే డెబ్బై లక్షల రేంజ్ లో షేర్ను వసూలు చేస్తుందని చెబుతుండటంతో ఓవరాల్ గా సినిమా ఆరు రోజుల కలెక్షన్స్ పంతొమ్మిది కోట్ల రేంజ్ లో ఉంటాయని ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. దాంతో సినిమా బ్రేక్ ఈవెన్ కి మరో ఆరు కోట్ల రేంజ్ లో వసూళ్లను రాబట్టాల్సిన అవసరం ఉంటుంది. సెకండ్ వీకెండ్ లో Tamil dubbing movie Saamy two release అవుతున్న నేపథ్యంలో పెద్దగా పోటీ లేకపోవడం ఈ సినిమాకు కలిసి వచ్చే అంశమే. ఈ తక్కువ పోటీని సినిమా ఎంతవరకు అడ్వాంటేజ్ గా వాడుకుంటుందనే దానిపై సినిమా విజయ అవకాశాలు ఆధారపడి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.